ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రత్యేకంగా అందరికీ మనవి చేయున్నదేమనగా, ఈ యూట్యూబ్ ద్వారా అందించబడుచున్నటువంటి ఈ చిన్న మేల్కొల్పు కలగజేయగలిగినటువంటి ఈ మాటలను మీకు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మేల్కొల్పు కలిగించే విధంగా ఉన్నట్లయితే ఇంకనూ అనేకులకు అందించబడుటకు ఈ ఛానల్ను అనేకులకు పరిచయం చేయవలసిందిగా, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పవలసిందిగా ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. ఇంకనూ కొద్దిమందికైనా దేవుని వాక్యము అందించాలని ఆశతో ఆసక్తితో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనము. నాకు కొదువ కలిగినందున నేనిలాగు చెప్పుటలేదు, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. ఈ మాటను బట్టి అపోస్తులుడైన పౌలు సర్వమానవాళి పట్ల దైవ సంకల్పము ఏమై ఉండవలెనో అనే విషయాన్ని గ్రహింప చేయుటకు తాను దేవునిపైన ఆధారపడి ఏ విధమైనటువంటి విశ్వాసమును యథార్థతను అతడు నేర్చుకొని ఉన్నాడో అనే విషయాన్ని గ్రహించుటకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. ఈ సృష్టిలోని ప్రతి మానవుణ్ణి మనము కదిలించినప్పుడు, మాట్లాడించినప్పుడు ప్రతి మానవుడు తాను కలిగి లేని అత్యవసరముగా కలిగి ఉండవలసిన ఒక ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే సంతృప్తి, నెమ్మది, శాంతి, సమాధానము. కానీ ప్రతి మానవుడు ఈ విషయాన్ని, ఈ పరిస్థితులను కోల్పోతూ ఉన్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అనగా కలిగి జీవించలేనటువంటి నెమ్మదిగా, మనశ్శాంతిగా, సమాధానముగా, సంతృప్తిగా కలిగి ఉండలేనటువంటి పరిస్థితిని మనము ప్రతి మానవ జీవితాలను చూస్తూ ఉంటున్నాం. ఎందుకనగా మానవుడు ధనము, ఆస్తి, అంతస్తులు, విందు విలాసాలు, అంగు ఆర్భాటాలు కలిగినటువంటి జీవితంలో తృప్తి, సంతృప్తి ఉన్నది అని నేర్చుకోవడమే అతడు కలిగి ఉన్నాడు. కానీ రెండవ విషయాన్ని ఆలోచన చేసినప్పుడు దరిద్రము, పేదరికము, ఆకలి, దుఃఖము, బాధలు, తృప్తి లేని సంతోషము, సమాధానం లేనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ కూడా మానవుడు తృప్తిగా, నెమ్మదిగా జీవించలేకపోతున్నటువంటి సందర్భాలని మనం చూస్తూ ఉంటున్నాం. రెండు విషయాలలో, ఒకటి ధనవంతుడుగా జీవించిన వాడు తృప్తిగా ఉండలేకపోతూ ఉంటున్నాడు. ఒకడు పేదరికాన్ని, కడు పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తి కూడా తృప్తిగా ఉండలేకపోతూ ఉంటున్నాడు. ఈ రెండు విషయాలను మనం గమనించినప్పుడు ఏ పరిస్థితిలోనైనా తృప్తిగా, సంతృప్తిగా, సమాధానముగా, యథార్థంగా, సంతోషంగా జీవించగలిగినటువంటి జీవితము మానవుడు నేర్చుకోవడము అత్యవసరము అనే విషయము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయము అనేది మనకు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియా సహోదరులారా, ప్రియా సహోదరీమణులారా, ఇలాంటి సందర్భంలో లేదా ఇలాంటి పరిస్థితిలో ఈరోజు వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తూ ఈ 11, 12 వచనాలలో ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. పౌలును గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన జీవితం వేరు, ఆయన పరిస్థితి వేరు, ఆయన ఎదిగిన విధానం వేరు, ఆయన పౌరసత్వం వేరు. ఆయన ఎంతో ఉన్నతమైనటువంటి ఆ స్థితిలో ఎదిగినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి. కానీ క్రీస్తును అంగీకరించి సమస్తమును పెంటకుప్పతో సమానముగా ఎంచి ఈ సమస్త విధములైనటువంటి అంగు ఆర్భాటాలకు దూరముగా ఉండి అతిశయించడం మానివేసి అతడు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే, నేను ఏమి నేర్చుకున్నాను అంటే నేను ఏ స్థితిలో ఉన్ననో సంతృప్తిగా ఉండ నేర్చుకున్నాను అనేది ఆ సుగుణాన్ని, మంచి గుణాన్ని ఆయన మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. చాలామంది ఈరోజు ధనవంతులుగా ఉండడం నేర్చుకోవచ్చు, లేదా బీదరికంలో ఉండడం నేర్చుకోవచ్చు. కానీ ఈ రెండు విషయాల మధ్యన నేను తృప్తిగా ఉన్నాను అని నేర్చుకున్నటువంటి వ్యక్తులుగా చాలా తక్కువగా ఉంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం మన జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటంటే, ఈ పత్రిక రాయుచున్నటువంటి కాలము మనం ఒక్కసారి ఆలోచన చేసినప్పుడు ఆయన ఒక అందమైన భవనంలో ఉండి అన్ని అనుకూలముగా ఉండి తాను సంతోషాన్ని అనుభవిస్తూ సిరి సంపదలతో ఉంటూ కలిగినటువంటి పరిస్థితుల్లో ఈ పత్రిక రాయలేదు.
ఈ పత్రిక రాసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినప్పుడు ఆయన ఖైదు చేయబడి చెరసాలలో ఉండి ఈ పత్రికను రాస్తూ ఉంటున్నాడు. మానవ జీవితాలను ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. ఈరోజు చాలామంది నేను తృప్తిగా లేను, నా జీవితం ఇట్లయిపోయింది ఎందుకు, నా బ్రతుకు ఇట్లయిపోయింది, నా కుటుంబం ఇట్లయిపోయింది, నా పిల్లలు ఇట్లయిపోయారు, నా ఉద్యోగ స్థితి ఏంటి ఏంటి అని చాలామంది వేదన పడుతూ ఉన్నటువంటి వారు, తృప్తి లేక జీవిస్తున్నటువంటి వారు, యథార్థత లేక జీవిస్తున్నటువంటి వారు ఈరోజు ఎంతోమంది ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఈ ఒక్క మాట ఒక్కసారి ఆలోచన చేసి చూడండి. ఈ యొక్క ఆలోచనను, ఈ మాటను మనము ఇదిగో ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటున్నాం. అతడు ఏమీ లేని స్థితిలో, మొత్తము ఆయనకు ఆధారము లేనటువంటి ఒక ఖైదీగా ఉన్నటువంటి వ్యక్తిగా ఉండడం నేర్చుకున్నాడు. ఎంత కష్టమును అనుభవించాలో, ఎంత శ్రమను అనుభవించాలో, ఏమి చేయలేదో ఆయన ఒక నీతిని నేర్పిస్తున్నాడు, ఒక న్యాయాన్ని నేర్పిస్తున్నాడు, ఒక పరలోక రాజ్యానికి ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటున్నాడు. ఒక గొప్ప సువార్తను నీ కొరకు నా కొరకు మరణించి తిరిగి లేచి పునరుత్థానుడైనటువంటి క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. దాని కొరకు ఆయన శ్రమను అనుభవిస్తూ ఉంటున్నాడు. ఆ శ్రమల్లో కూడా తృప్తిగా ఉండడం నేర్చుకున్నాడు. ఈరోజు కన్నీళ్ళలో తృప్తిగా ఉండడం నేర్చుకున్నామా? బాధల్లో తృప్తిగా ఉండడం నేర్చుకున్నామా? ఏమీ లేని స్థితిలో కూడా తృప్తిగా ఉండడం మనం నేర్చుకుంటున్నామా అనేది మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మన మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు గొప్ప గొప్ప వ్యక్తులుగా ఉన్నప్పటికీ మన జీవితంలో మనము అనుభవించలేకపోతున్నటువంటి స్థితి ఏంటంటే, మనం తృప్తిగా సంతోషాన్ని, సంతృప్తినివ్వగలిగిన జీవితమును మనం అనుభవించలేకపోతూ ఉంటున్నాం. కుటుంబం ఉన్నది, పిల్లలు ఉన్నారు, ఉద్యోగాలు ఉన్నాయి, మంచి మంచి స్నేహితులు ఉన్నారు, చిరి సంపదలు ఉన్నాయి, ఏది కావాలి అంటే అది మనకు అందుబాటులో ఉంది, అధికారము కూడా కలిగినటువంటి వ్యక్తులుగా ఉన్నాము. కానీ తృప్తి కలిగి జీవించడం మనం నేర్చుకోలేకపోతూ ఉంటున్నాం. అన్ని అందుబాటులో ఉన్నప్పటికీ సంతృప్తికరమైన నెమ్మది జీవితమును అనుభవించలేకపోతూ ఉంటున్నాం అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు సర్వమానవాళి పట్ల దేవుని సంకల్పం ఏమై ఉంది అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు ఒక మాదిరి చూపించినాడు. ఆయన ధనవంతుడయుండి, ఆయన పరిశుద్ధుడయుండి, ఆయన దేవునితో కూడా ఉండి పరలోకము నుండి ఈ భూమికి ఇదిగో అరుదెంచి ఆయన దరిద్రుడాయి మన కొరకు సమస్తమును వదులుకొని మనల్ని ధనవంతులను చేయుటకు, మనల్ని తృప్తిపరచుటకు ఆయన దరిద్రత కూడా అనుభవించి సంతృప్తికరమైనటువంటి జీవితంను అనుభవించినటువంటి మాదిరి మనకు నేర్పించి ఉన్నాడు. కాబట్టి ఈరోజు సమస్త మానవాళి పట్ల దేవుని సంకల్పం ఏమిటంటే, మానవుడు నేర్చుకోవలసింది ఏంటంటే సంతృప్తికరమైనటువంటి జీవితము. హెచ్చు తగ్గులని వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈరోజు ధనవంతుడు రేపు దరిద్రుడు అవుతాడు.
ఈరోజు అధికారం ఉన్నవాడు రేపు అధికారం ఉండదు. ఈరోజు అన్ని ఉన్నటువంటి వాడు రేపు ఏమి లేనివాటిగా ఉంటుండొచ్చు. ఈరోజు కుటుంబం కలిగిన వాడు రేపు కుటుంబం లేనివానిగా ఉంటుండవచ్చు. ఈరోజు నాయకత్వం కలిగినటువంటి వ్యక్తి రేపు నాయకత్వం లేకున్నటువంటి వ్యక్తిగా ఉండవచ్చు. కానీ ఇవన్నీ శాశ్వతము కాదు. నీకు నాకు మనకు శాశ్వతం ఏంటంటే మన సంతృప్తికరమైన, నెమ్మది కలిగిన, సమాధానకరమైనటువంటి జీవితము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఆయన అంటున్నాడు, నేను సంపన్న స్థితిలో ఉండ నేర్చుకున్నాను. నేను ప్రతి విషయంలో అన్ని కార్యములు కడుపు నిండి ఉండుట, ఆకలి గొని ఉండుట, సమృద్ధి కలిగి ఉండుట, లేమి కలిగి ఉండుట అన్నీ నేను నేర్చుకున్నాను. ఎట్లా అంటే నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలను. దేవుని పైన ఆధారపడి ఆ తృప్తిని అనుభవించేటటువంటి ఆ సుగుణాన్ని పౌలు నేర్చుకొని మన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మనము దేనిని బట్టి సంతృప్తిగా ఉండగలుగుతున్నాం? మనల్ని మనం పరిశీలించుకున్నటకు ఈ మాటలు దేవుడు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, మరి యొక్క దినమును మా జీవితాలలో మీరు అనుగ్రహించినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మేము యోగ్యులమని కాదు కానీ నీ అపారమైనటువంటి కృప, నీ నడిపింపు, నీవిచ్చిన ఆయుష్, ఆరోగ్య బలములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈ లోకంలో సంపాదించడం నేర్చుకున్నాము, ఈరోజు ఆస్తులు కూడబెట్టుకోవడం నేర్చుకున్నాము, కుటుంబాలు కలిగి ఉండడము, నాయకత్వం కలిగి ఉండడము, ధనము సంపాదించడం నేర్చుకున్నాము, దరిద్రతను, సమస్త విధమైనటువంటి బలహీనతలను కలిగి ఉండడం నేర్చుకున్నాము. కానీ మేము ఎక్కడ తృప్తిని కలిగి ఉండాలో నేర్చుకోలేకపోయినాము. కాబట్టి మీరు జ్ఞాపకం చేస్తున్నారు, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈరోజు ప్రతి మానవుని పట్ల నీ సంకల్పం మీరు నెరవేర్చి యథార్థతను, సంతృప్తిని కలగజేయమని, దుఃఖంలో, బాధలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్యములతో హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలందరినీ మీరు కనికరించి, దీవించి, ఆశీర్వదించి, నీ ప్రశస్తమైన అమూల్యమైనటువంటి రక్తం చేత కడిగి శుద్ధీకరించి వారి వారి అక్కరలను, అవసరతలను నెరవేర్చి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.